ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా మరొక కార్యక్రమాన్ని చేపట్టింది. ఇది ఆడుదాం ఆంధ్రా ఈ కార్యక్రమం పేరు. 15,000కు పైగా వార్డు సచివాలయాల పరిధిలో ఈ క్రీడలు జరుగుతాయి. 5 విభాగాల్లో ఈ క్రీడలను నిర్వహిస్తారు. ఇవి 47 రోజుల పాటు అంటే ఫిబ్రవరి 10 వరకు ఈ క్రీడలను నిర్వహిస్తున్నారు. ఇందుకు గాను దాదాపుగా 5 లక్షల పైగా స్పోర్ట్స్ కిట్స్ ని సప్లై చేశారు. స్వయంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ క్రీడల్ని గుంటూరు జిల్లాలో ప్రారంభించనున్నారు. ఈ క్రీడ చాలా ప్రతిష్టాత్మకంగా అంటే ఈ క్రీడల నిర్వహణను ప్రభుత్వం తీసుకుంటున్నట్లు కనపడుతుంది. ఎందుకంటే స్వయంగా ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం చూస్తే ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నది రాష్ట్ర ప్రభుత్వాన్ని అర్థమవుతున్నది. నిజానికి ప్రతి స్కూల్స్లో, ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో స్పోర్ట్స్ నిర్వహణ అనేటువంటిది చాలా ముఖ్యం. కేవలం చదువుల మీదనే ఎక్కువగా దృష్టి పెట్టేటువంటి పరిస్థితి ఇటీవల కాలంలో ఎక్కువైంది. దానివల్ల పిల్లల్లో క్రీడల పట్ల ఆసక్తి, అంటే క్రికెట్ మ్యాచ్లు చూస్తున్నారు కానీ క్రికెట్ ఆడే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది. దానికి కారణం ఏంటంటే చాలా చోట్ల స్కూల్స్కి అసలు గ్రౌండ్స్ లేవు. చాలా పట్టణాల్లో కావచ్చు, పట్టణాల్లో సైతం పిల్లలు ఆడుకునేందుకు సరైనటువంటి గ్రౌండ్స్ లేవు. ఆ గ్రౌండ్స్ లేకుండా పిల్లల్ని ఆడమని చెప్పడం అనేటువంటిది అది సాధ్యం కాదు. అది ఎందుకంటే పిల్లలు ఆడుకోవాలంటే వాళ్ళకి తగినటువంటి క్రీడా మైదానాలు ఉండాలి. స్కూల్లో కూడా క్రీడా మైదానం ఉండాలి ప్రతి స్కూల్లో కూడా. కానీ ఇటీవల కాలంలో మనం చూస్తున్నాము బిల్డింగ్స్లో స్కూల్స్ నిర్వహిస్తున్నారు, ప్రైవేట్ స్కూల్స్. ప్రభుత్వ పాఠశాలలో చాలా తక్కువ శాతం స్కూల్స్లో మాత్రమే ఈ గ్రౌండ్స్ ఉన్నాయి. ఒకప్పుడు ప్రతి స్కూల్లో కూడా ప్రభుత్వ కళాశాలలో, ప్రభుత్వ పాఠశాలలో గ్రౌండ్స్ ఉండేవి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారిపోయింది. అసలు ప్రైవేట్ స్కూల్స్లో అయితే అసలు గ్రౌండ్ ఉండే ప్రసక్తే లేదు. అది అగ్గిపెట్టె లాంటి భవనాల్లో స్కూల్స్ని అదేవిధంగా కాలేజీలని కూడా నిర్వహిస్తున్నారు. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఈ కార్యక్రమం మంచిదైనప్పటికీ కూడా దీని టైమింగ్ చూస్తే కరెక్ట్గా లేదు. అది అంటే ఏ పథకం సక్సెస్ కావాలన్నా కూడా ముఖ్యంగా టైమింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. డిసెంబరు చివరి వారంలో ప్రారంభమై ఫిబ్రవరి 10 వరకు కూడా ఈ క్రీడలు జరుగుతాయి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ క్రీడలో పాల్గొనేటువంటి అవకాశం. టైమింగ్ ఎందుకు కరెక్ట్గా లేదనంటే ఇది పరీక్షల సీజను. ఇక జనవరి వచ్చిందంటే ఇక అందరూ కూడా పరీక్షల మీద ఎక్కువ దృష్టి పెడతారు. ఎందుకంటే 10వ తరగతి పరీక్షలు మార్చి మొదటి వారంలో జరగబోతున్నాయి. ఈ మేరకు షెడ్యూల్ కూడా ఇచ్చేశారు. సో జనవరి నుంచి ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే పరీక్షల సీజను, విద్యార్థుల్లో కూడా చదువు మీద ఎక్కువగా దృష్టి పడేటువంటి అవకాశం. ఇప్పుడు ఆడుదాం ఆంధ్రా ఈ కార్యక్రమం నిజానికి సెప్టెంబర్ అక్టోబర్లో కనుక నిర్వహించి ఉంటుంటే బాగుండేది. ఎందుకంటే చలికాలం ప్రారంభం అయిన సందర్భంగా అక్టోబరు, నవంబరు, డిసెంబరు ఇది కరెక్ట్ టైం. అది క్రీడలకి మన దేశవ్యాప్తంగా చూసినట్లయితే కూడా ఎక్కువ వింటర్లో ఎక్కువ క్రీడలు పోటీలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే అది కరెక్ట్ టైము, పరీక్షలకు అడ్డు రాదు. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ కార్యక్రమం మరి ఎందుకు డిలే అయిందా లేకపోతే ఆలస్యంగా ఆలోచన వచ్చిందో తెలియదు. కానీ ఫిబ్రవరి 10 వరకు కూడా క్రీడలను నిర్వహించడం వల్ల విద్యార్థులకు కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఇంకొక పాయింట్ ఏంటంటే ఈ క్రీడలు డైరెక్ట్గా నిర్వహిస్తున్నారు, కానీ దీనికి సరైనటువంటి కోచింగ్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. కేవలం పోటీ రిజిస్ట్రేషన్ చేయించుకొని పిల్లల్ని పోటీలకి పంపటం వల్ల పెద్దగా ఫలితాలు రావు. దాన్ని కంటిన్యూగా క్రీడా శిక్షణ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. మొదటి ఏడాది క్రీడా శిక్షణ ఇచ్చి నెక్స్ట్ ఇయర్ నుంచి పోటీలు నిర్వహిస్తే బాగుండేదేమో. మరి ఎన్నికల సమయంలో ఇది ఒక కొత్త కార్యక్రమాన్ని తీసుకున్నామని చెప్పుకునేందుకు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నట్టు కనపడుతుంది. బట్ ఫలితాలు రావాలి అని అంటే ఒక ప్రకడ్బందీ ప్రణాళిక అయితే ఉండాలి. టైమింగ్ అనేది చాలా ముఖ్యం. ముఖ్యంగా అకాడమిక్ ఇయర్ మిడిల్లో ఉండేటువంటి పరిస్థితి ఉండాలి. అకాడమిక్ ఇయర్ మిడిల్లో క్రీడలను నిర్వహించడం మూలాన విద్యార్థుల్లో కూడా చురుకుదనం పెరుగుతుంది, అదేవిధంగా ఆసక్తి కూడా పెరుగుతుంది. దానివల్ల ఫలితాలు ఎక్కువగా వస్తాయి. ఏదేమైనప్పటికీ కూడా ఆడుదాం ఆంధ్రా అనే ఈ కార్యక్రమం కొంత ఆలస్యంగా ప్రారంభమవుతున్నది. మరి దీని ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేటువంటిది చూడాలి.